అసెంబ్లీ ఎన్నికల ముందు వరుస చేరికలతో మంచి ఊపు మీదున్న టీడీపీకి షాక్ తగలనున్నట్లు తెలుస్తోంది. నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ముద్దరబోయిన వెంకటేశ్వరరావు వైసీపీలో చేరేందుకు రెడీ అయినట్లు సమాచారం.
గత కొద్ది రోజులుగా టీడీపీపై అసంతృప్తితో ఉన్న ముద్దరబోయిన పార్టీ మారాలన్న నిర్ణయానికి వచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఇలాంటి టైంలోనే తాడేపల్లికి వెళ్లిన ముద్దరబోయిన వైసీపీ కార్యాలయంలో సీఎం జగన్తో సమావేశమయ్యారు. నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే అయిన ముద్దరబోయిన వెంకటేశ్వరరావు వైసీపీలో చేరితే టీడీపీకి గట్టి షాక్ తగలనుంది. ఇటీవల వైసీపీ నుంచి టీడీపీలో చేరిన పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథికి చంద్రబాబు నాయుడు నూజివీడు టికెట్ ఖరారు చేశారు. దీంతో తనకు అన్యాయం జరిగిందంటూ ముద్దరబోయిన రెండు రోజులుగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీ కోసం ఇంతకాలం పనిచేసిన తనను కాదని వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తికి నూజివీడు టికెట్ ఖరారు చేయడంతో ముద్దరబోయిన వెంకటేశ్వరరావు పార్టీ మారేందుకు డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అటు మైలవరం వైసీపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మైలవరం వైసీపీ ఇన్ఛార్జ్ సర్నాల తిరుపతిరావు యాదవ్కు సీఎంఓ నుంచి పిలుపు వెళ్లింది. నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ముద్దరబోయిన వెంకటేశ్వరరావు సోమవారం సీఎంఓకు వెళ్లడం, మంగళవారం సర్నాల తిరుపతిరావు యాదవ్కు సీఎంఓ నుంచి పిలుపు రావడంతో స్థానికంగా చర్చనీయాంశమైంది. ప్రస్తుత ఇన్ఛార్జ్ తిరుపతిరావుతో పాటు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు ఇద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. ముద్దరబోయిన పేరుపై ఐప్యాక్ టీం నుంచి ఇప్పటికే మైలవరం వైసీపీ నేతలకు ఫోన్లు వెళ్లినట్లు సమాచారం.